Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఒలీవల కొండపై ఉన్న అతి ముఖ్యమైన పరిశుద్ధమైన ప్రదేశాన్ని చూద్దాం. దాని గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం యెరూషలేములో ఆలయ పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవల కొండపైకి వచ్చాం. ఇక్కడ ఈ బోర్డు చూసారా? Mount of Olives, Chapel of the Ascension అని వ్రాయబడి ఉంది. అంటే యేసు ప్రభువారు ఇక్కడి నుండే పరలోకానికి ఆరోహణం అయ్యారు అని మనకు తెలియజేసే బోర్డు ఇది.
యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమైంది ఇక్కడే. ఎలా చెప్పొచ్చు అంటే అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయంలో ఉంది. ఆయన యెరూషలేముకి దేవాలయానికి దగ్గరలో, అంటే నడవదగిన దూరం, విశ్రాంతి దినంలో కూడా మీరు అంటే ఆ శనివారం ఎంత దూరం నడవచ్చు అనేది ఒక లిమిట్ ఉంది, అంత దూరంలోనే ఉంది కొండని రాయబడి ఉంది. ఒలీవల కొండని క్లియర్గా రాయబడి ఉంది. ఆ రోజు ఆయన ఇక్కడి నుంచి పరలోకానికి ఆరోహణమయ్యారు. లోపల ఆయన అడుగు ముద్ర కూడా ఉంటుంది. యాక్చువల్గా రెండు ముద్రలు ఉండాలి, రెండు కాళ్ళ ముద్రలు ఉండాలి, కానీ ఒకటే ఉంది లోపల. మరి ఇంకోటి ఏమైంది? ఒక కాలు ముద్ర తీసుకెళ్ళి అలెక్సా మసీదులో పెట్టుకున్నారు ముస్లిమ్స్. ఒక కాలు ముద్ర తీసుకెళ్ళి ఇప్పుడు అలెక్సా మసీద్ అంటే మనం డోమ్ ఆఫ్ the రాక్కి వెళ్తాం సోమవారం. వెళ్ళినప్పుడు మన లోపలికి వెళ్ళకూడదు, అలెక్సా మసీదు లోపలికి అవసరం. డోమ్ ఆఫ్ the rock కాదు, అక్కడ కాదు, అలెక్సా మసీద్ అంటే నల్ల డోమ్ ఉంటుంది పక్కన. దాంట్లో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని ఒక ప్రవక్తగా భావిస్తారు కాబట్టి ఆయన కాలు ముద్ర పెట్టుకున్నారు. ఇంకోటి చూస్తే ఇక్కడ టవర్ కనిపిస్తుంది చూడండి. ఈ టవర్ ఏంటంటే ముస్లిమ్స్ టవర్ ఇది. పైన చూడండి ముస్లిమ్స్, అంటే ఇదంతా ముస్లిం హ్యాండ్ ఓవర్లో ఉంది, వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఈ ముస్లిమ్స్ కూడా గౌరవిస్తారని మనం అర్థం చేసుకోవచ్చు. లోపల కంగారు పడిపోయి అందరూ అలా అనుకుంటే ఒకరి తర్వాత ఒకరు టచ్ చేసి ప్రే చేసుకుని లేరు.
ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. ఈ విషయం నేను చెప్పడం లేదు, బైబిలే చెప్తుంది. ఆ రోజు జరిగిన ఆ సంఘటన గురించి బైబిల్ నందు అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 1వ వచనం నుండి 12 వరకు వ్రాయబడి ఉంది. ఒక్కసారి చదువుతాను, మీరు కూడా వినండి. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి మీరు కూడా బైబిల్ను ఒక్కసారి చదవండి. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో, తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది అని వ్రాయబడి ఉంది కదా. కాబట్టి ఇది చాలా పరిశుద్ధమైన ప్రదేశం. అందుకే ఇక్కడి గాలి కూడా పవిత్రమే. ఇక్కడ ఉన్న ప్రతి రాయి, ఈ ఒలీవల కొండ కూడా ప్రభువు ఆ రోజు ఇక్కడి నుండి ఆరోహణమయ్యారు అనే సంఘటనకు సజీవ సాక్ష్యంగా మన ముందు నిలిచింది. ఈ ఆవరణం లోపల ఒక చర్చ్ ఉంది. ఆ చర్చిలో ఇప్పటికీ ఆయన పాదముద్ర కూడా ఉంది. ఈ చర్చి ప్రక్కన ఒక మినార్ కూడా ఉంది.
ఇది క్రైస్తవులకు సంబంధించిన చర్చ్ కదా, ఇక్కడ ఈ మినార్ ఎందుకు ఉంది, ఈ చర్చ్ ఏమిటి ఇంత చిన్నగా ఉంది, పైగా ఇది గుండ్రంగా ఎందుకు ఉంది అనే ఇలాంటి సందేహాలన్నిటికీ ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందిస్తాను. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ చర్చ్ ఇంత చిన్నగా ఎందుకు నిర్మించారంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశానికి ఆరోహణమైనప్పుడు ఆయన వద్ద ఎక్కువ మంది మనుషులు లేరు, కేవలం కొద్దిమందే, అంటే ఆయన శిష్యులు మాత్రమే అప్పుడు ఇక్కడ ఉన్నారు. ఈ విషయం మనకు తెలియజేయడం కోసం ఇక్కడ పెద్ద చర్చి నిర్మించడానికి స్థలమున్నప్పటికీ ఇక్కడికి వచ్చేవారిలో కొద్దిమంది మాత్రమే ఈ చర్చి లోపలికి వెళ్ళడం కోసం కేవలం ఈ చిన్న చర్చిని మాత్రమే నిర్మించారు. మరి ఈ చర్చిను గుండ్రంగా ఎందుకు నిర్మించారు అని అంటే, దేవుడు చేసిన మరియు చేయబోయే కార్యం చక్రం లాంటిది. అంటే ఒక చక్రానికి మొదలు ఎక్కడో చివరెక్కడో ఎవరికీ తెలియదు. అలాగే ఆయన ఆదియు అంతము లేనివాడు. ఇక్కడి నుండి యేసు ప్రభువారు ఆకాశానికి ఎలాగైతే ఆరోహణం అయ్యారో అదేవిధంగా ఆయన మరలా ఇదే కొండపైకి తిరిగి వస్తారని బైబిల్ చెప్తుంది. జకరియా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవల కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవల కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరము తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ ఒలీవల కొండపై ఆకాశం మళ్ళీ ఒకరోజు తెరుచుకోబోతుంది. ప్రభువారు ఇక్కడి నుండి పరలోకానికి ఆరోహణమైనట్లుగానే ఆయన తిరిగి మరలా భూమి మీదకి ఇదే కొండ మీదకి వస్తారు అనే విషయం మనకు తెలియచేస్తూ ఇక్కడ ఈ చర్చ్ ఇలా గుండ్రంగా నిర్మించారు. ఈ చర్చ్ లోపల చూడండి, పైన ఒక డోమ్ లాగా కనబడుతుంది కదా. మొదట్లో ఈ చర్చికి పైకప్పు లేకుండా నిర్మించారు. ఎందుకంటే ఆయన ఇక్కడి నుండి ఆకాశంలోనికి ఆరోహణం అయ్యారని గుర్తుగా పైకప్పు లేకుండా ఈ చర్చిని నిర్మించారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ చర్చికి పైకప్పు లేని కారణంగా వర్షాలు పడినప్పుడు చర్చ్ లోపలి భాగం పాడైపోవడంతో తర్వాత ఈ చర్చికు పైకప్పు ఇలా నిర్మించారు. ఇక ఈ చర్చి పైన డోమ్ లాగా ఎందుకు నిర్మించారు, దీని ప్రక్కన ఒక మసీద్ మినార్ కూడా ఎందుకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదట్లో ఇక్కడ 4వ శతాబ్దంలో అంటే 392వ సంవత్సరంలో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా ద్వారా ఇక్కడ మొట్టమొదటిసారిగా చర్చ్ నిర్మించబడింది. ఆ తరువాత ముస్లిం పరిపాలన కాలంలో ఈ స్థలం కూడా మార్పు చెందింది. అంటే మొదట్లో ఇక్కడున్న చర్చ్ను తర్వాత మసీదుగా మార్చేశారు. ఈ చర్చ్ ప్రక్కనే మీరు చూసే ఒక పొడవైన మినారెట్ ఉంది, అంటే టవర్. దీనిని మమలూక్ రాజులు 1620 సంవత్సరంలో నిర్మించారు. ఈ టవర్ని మినారెట్ ఆఫ్ the ascension అని పిలుస్తారు. ఇక్కడి నుండి ముస్లింలు అజాన్ ఇచ్చేవారు, అంటే ప్రార్థన పిలుపు. అల్లాహు అక్బర్ అని వారు ప్రార్థిస్తారు కదా, దాన్నే అజాన్ అంటారు. ఇప్పుడు కూడా ఇక్కడ ముస్లింలు ప్రతి శుక్రవారం మరియు ముఖ్యమైన ఇస్లామిక్ పండుగల సమయంలో అజాన్ ఇస్తారు. ఇప్పుడు ఈ చర్చ్ ఆవరణం మొత్తం యెరూషలేము ముస్లిం వక్ఫ్ ఆధ్వర్యంలో ఉంది. అంటే మొత్తం ఈ స్థలం, చర్చ్ భవనం, ఈ ప్రాంగణం, ఈ టవర్ అంతా ముస్లింల ఆధ్వర్యంలోనే ఉంది. ఈ ప్రదేశం ముస్లింల ఆధ్వర్యంలో ఉన్నప్పటికీ క్రైస్తవ యాత్రికులు ఇక్కడికి వచ్చి ప్రార్థించడానికి ప్రతిరోజు వీరు అనుమతిస్తారు. 1183వ సంవత్సరంలో సలాహుద్దీన్ అల్ అయ్యూబీ దీనిని ఒక చిన్న మసీదుగా మార్చాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుండే ఆకాశానికి ఆరోహణమయ్యారు. ముస్లింలు యేసుక్రీస్తు ప్రభువారిని దేవుని కుమారుడిగా అంగీకరించరు, కానీ ఆయనను ఒక గొప్ప ప్రవక్తగా భావిస్తారు. ఈ కారణం చేత ఆయన పాదముద్రను మాత్రం ఇక్కడి నుండి తీసివేయలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశానికి ఆరోహణమైన గుర్తుగా ఉన్న పాదముద్ర మాత్రం ఇప్పటికీ ఇక్కడ సంరక్షించబడి ఉంది. ఆయన రెండు పాదముద్రలు ఉండాలి కదా, మరి ప్రభువారి రెండవ పాదముద్ర ఏమైంది అని అంటే ఆ విషయం కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ముస్లింల చరిత్ర ప్రకారం సలాహుద్దీన్ ఈ చర్చ్ను ముస్లిం ఆరాధనా స్థలంగా మార్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి కుడి పాదముద్ర ఉన్న రాతిని ఇక్కడే ఉంచి ఎడమ పాదముద్ర రాతిని యెరూషలేములోని ఆలయ పర్వతంపై ఉన్న అల్ అక్సా మసీదు వద్దకు తరలించారు అని పాత ఇస్లామిక్ వృత్తాంతం చెబుతుంది. అంటే ఒక పాదముద్ర ఒలీవల కొండపైన చాపెల్లో ఉంది, మరొకటి అల్ అక్సా మసీదు వద్ద డోమ్ ఆఫ్ the rock పరిసర ప్రాంతంలో ఉందని నమ్ముతారు. ఈ స్థలం ముస్లింల ఆధీనంలో ఉన్న దేవుడు చేసిన కార్యాన్ని మాత్రం ఎవరూ చెరపలేరు కదా. యేసుక్రీస్తు ప్రభువారి పాదముద్ర కథ కాదు, అది చరిత్ర. ఈ పాదముద్ర యేసుక్రీస్తు ప్రభువారి చరిత్రకు, మహిమకు సజీవ సాక్ష్యం. ఈ స్థలం మనకు ఒక గొప్ప ఆశను ఇస్తుంది. మన ప్రభువు మనలను ఒంటరిగా వదలలేదు. ఆయన పరలోకానికి వెళ్ళి ఇప్పుడు దేవునికి మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. యేసు ప్రభువారు చెప్పిన మాట గుర్తుందా? యోహాను సువార్త 14వ అధ్యాయం 2-3 వచనాలలో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. ఆ రోజు ఆయన చేసిన ఆ వాగ్దానం ఈ రాతిలో చెక్కబడినట్లుగా కనిపిస్తుంది కదా. ప్రియమైన స్నేహితులారా, యేసు ప్రభువారి పాదముద్ర భూమి మీద ఉంది, అది చరిత్ర. కానీ ఆయన ప్రేమ వాగ్దానం మన హృదయంలో చెక్కబడాలి. అది ఆయనను మనం మళ్ళీ చూసే రోజు వరకు మనకు బలమైన ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం అయిన ఈ ప్రదేశాన్ని చూసి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. డిసెంబర్ నెల మొదటి వారంలో మేము వెళ్ళబోయే 10 రోజుల యాత్రలో మీరు కూడా వస్తే ఈ ప్రదేశాన్ని మీరు కూడా స్వయంగా చూసి ఇక్కడ దేవుణ్ణి మీరు కూడా ప్రార్థించవచ్చు. మాతో కలిసి టూర్కి రావాలనుకున్న వారు దయచేసి వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి అనేక వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.